నమస్తే వెల్కమ్ టు ముందుగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ముమ్మడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణాలు ఏర్పాటు చేసిన చేనేత ఉత్పత్తుల ప్రదర్శన విక్రయాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్

స్పెషలైజ్డ్ గా చేయాలి సరే టైఎండి అన్నది మనకి తెలంగాణానికి తీసుకున్నసరికి తెలంగాణలో పొస్తుందంటే పేరేంద సర్వత్రా అప్పుగుల్లో ఉంటుంది ఫోన్ చేసి నేటిలో ఇన్స్టారక్ట్ చాలా చాలా ఉంచండి సర్వత్రా అక్కడ కల్టర్స్ ఉంటాయి కిట్లే సంకమక కచే చాల టైం పడుతుంది అంటే ప్రాసెస్ ఏ కుస్ ఈ కారణం కు వేరే ఉంటది ఉండకి సైజింగ్ కారణం తీరుస్తారు ఇక్కడ పరిదిరాది లా ప్రాజెక్ట్ கலர் ஒவ்வொரு தப்போ சார் இல்லாமல்